ఎవడైనా సరే రమ్మానండి, తేల్చుకోనండి. ఎవడైతే కడుపు కూడి తినే ఎవడైతే ఆ మాట మాట 10 రూపాయలు నా జేబులో డబ్బులు పెట్టి ఎవరికైనా ఇస్తా. 10 రూపాయలు చేయి చాపే కుటుంబం పరిటాల కుటుంబం కాదు. వాళ్ళు ఏమన్నా ఆయన ఏమైనా చేశాడేమో కానీ ఆ పని ఆయన చేసి ఈ పక్కకు తిప్పడం అది కరెక్ట్ కాదు. రండి, ఎవరితోనో 10,000 రూపాయలు తీసుకున్నామని తేల్చి నువ్వు మగోడైతే. అనవసరంగా తప్పుడు కూతలు వస్తే తనకి ఎక్కువ కఠినంగా చర్యలు కూడా తీసుకుంటామని కూడా చెప్తాం. వాళ్ళు చెప్పు పెరుగుతుంది. ఎవడైనా సరే రమ్మానండి, తేల్చుకోనండి. ఎవడైతే కడుపు కూడి తినే ఎవడైతే ఆ మాట మాట 10 రూపాయలు నా జేబులో డబ్బులు పెట్టి ఎవరికైనా ఇస్తా. 10 రూపాయలు చేయి చాపే కుటుంబం పరిటాల కుటుంబం కాదు. వాళ్ళు ఏమన్నా ఆయన ఏమైనా చేశాడేమో కానీ ఆ పని ఆయన చేసి ఈ పక్కకు తిప్పడం అది కరెక్ట్ కాదు. రండి, ఎవరితోనో 10,000 రూపాయలు తీసుకున్నామని తేల్చి నువ్వు మగోడైతే. అనవసరంగా తప్పుడు కూతలు వస్తే తనకి ఎక్కువ కఠినంగా చర్యలు కూడా తీసుకుంటామని కూడా చెప్తాం. వాళ్ళు చెప్పు పెరుగుతుంది. ఎవడైనా సరే రమ్మానండి, తేల్చుకోనండి. ఎవడైతే కడుపు కూడి తినే ఎవడైతే ఆ మాట మాట 10 రూపాయలు నా జేబులో డబ్బులు పెట్టి ఎవరికైనా ఇస్తా. 10 రూపాయలు చేయి చాపే కుటుంబం పరిటాల కుటుంబం కాదు. వాళ్ళు ఏమన్నా ఆయన ఏమైనా చేశాడేమో కానీ ఆ పని ఆయన చేసి ఈ పక్కకు తిప్పడం అది కరెక్ట్ కాదు. రండి, ఎవరితోనో 10,000 రూపాయలు తీసుకున్నామని తేల్చి నువ్వు మగోడైతే.